ఎంతో పవిత్రమైన కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని క్షీరాబ్ధి ద్వాదశి లేదా చిలుకు ద్వాదశి అని పిలుస్తారు. పూర్వం కృతయుగంలో దేవతలు దానవులు అమృతం కోసం క్షీరసాగర మదనం చేసింది ఈ రోజే. అందుకే దీనికి క్షీరాబ్ధి ద్వాదశి, చిలుకు ద్వాదశి అని పేర్లు. ఉద్దాన ఏకాదశి అంటే కార్తీక శుక్ల శుద్ధ ఏకాదశి నాడు srimahavishnu నిద్రలో నుంచి మేల్కొంటాడు. మరుసటి రోజు క్షీరాబ్ధి ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మదేవతలతో బృందావనానికి వస్తాడు. శ్రీహరి దామోదరుడు అనే పేరుతో తులసీమాతను వివాహం చేసుకుంటాడు. అందుకే క్షీరాబ్ధి ద్వాదశి రోజున తులసీ దామోదరులకు పూజ చేసుకొని కళ్యాణం జరిపిస్తారు. శ్రీ మహాలక్ష్మిని srimahavishnu వివాహం చేసుకున్నది కూడా ఈ రోజే అని పురాణాలు చెబుతున్నాయి. ఆ సాంప్రదాయం ప్రకారం ఇళ్లల్లో గృహిణులు కూడా తులసి మొక్క వద్ద విష్ణుమూర్తి ప్రతిమను పెట్టి వ్రత పూజ చేసుకోవటం ఆనవాయితీగా వస్తున్నది. అలా పూజించటం వలన విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం, తులసీమాత అనుగ్రహం లభిస్తుందని నమ్మకం.